ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV MEDIAకు స్వాగతం.
ఇది కదా.
సార్, 2 నిమిషాలు మాట్లాడండి సార్, ప్రోగ్రామ్ ఉంది, ఎమ్మెల్యే ప్రోగ్రామ్.
నువ్వు రాగా అడ్డం పోయి అట్లా ఇంకా.
తిరుపతి పెద్ద పెద్ద లీడర్లు కొట్టండి. ఓ, మీ అన్నకి చెప్పిన చూడు అంతా నువ్వు చూసుకోవాలి మీ అన్న. బల్బు ఇవన్నీ పెట్టాలనేది నా లక్ష్యం కాబట్టి త్వరలోనే అధికారులంతా కూడా వచ్చి పరిశీలిస్తూ ఉన్నారు. మీరు తొందర పడకండి, ఖచ్చితంగా ఈ వారం రోజులల్లా డ్రిప్ ఏర్పాటు చేస్తాం. అంతేనా విషయం? డ్రిప్ ఏర్పాటు చేస్తాం తప్పకుండా. ఒకటి అటు ఇటు చేంజ్ అవుతుంటారు, ఒకరికి వస్తుంది, ఒకరికి వస్తుంది. ఇప్పుడు నేను కూడా ఏం చేయలేను, నేను కూడా నన్ను పట్టుకొని మీరు కొట్టనే కొడతారు నన్ను, ఎందుకంటే నాకు ఇది కావాలా నాకు అది కావాలంటారు. అందుకే భగవంతుడు ఏం చేస్తాం, ఓ పసిపిల్లలను తీసుకొచ్చి ఆ డ్రిప్ ఇచ్చేస్తాం. ఆ డ్రిప్పులు ఎవరు వెళ్తే ఆ ఇళ్ళల్లో మీరు ఉండాల్సిందే. కాకపోతే మౌలిక వసతులు నేను చేపిస్తాను. ఇంకా డ్రైనేజ్ కొంత ఇంప్రూవ్ కావాలన్నా, రోడ్లు కావాలన్నా, ఇంకొంచెం ఏవి కావాలన్నా కొద్దిగా నాకు మానవత్వం ఉంది. నేను కూడా గుడిసెలకెళ్ళి వచ్చినాం, వీర్లపల్లి ఉన్నప్పుడు గుడిసెల్లో ఉంటుంటే నేను నాకు తెలుసు ఆ గుడిసె కథ, ఆ సంసారం, ఆ కథ ఎట్లుంటుంది అనేది అందరికీ తెలుసు.
ఈ షాద్ నగర్లో మా డక్కల వాళ్ళకంత నిరుపేదలు ఎవ్వరు లేరు.
మాకు లేరు వాస్తవానికి.
బాగా బాగా.
మా అంత
ఎన్నోసార్లు మీ ఇండ్ల కాడికి వచ్చినాము, మీ తుమ్మ సర్కార్ తుమ్మ చెట్లలో కూర్చున్నాము, చూసినాము, ఈ దేవరాళ్ళను చూసినాము, మిమ్మల్ని చూసినాము. ఖచ్చితంగా మీ గురించే తల్లి ఇదంతా పట్టు పట్టినాం కాబట్టి ఏదేమైనా మీరు ఎక్కువ అన్ని విధాల మీకు ఒక ఈ 10 రోజులల్లా కూడా ఇవన్నీ ఎవరికి ఎవరికి అలాట్మెంట్ అవుతుంది, ఎవరి పేరు వాళ్ళకి అవుతుంది. ఇంకా కొన్ని మౌలిక వసతులు మేము కూడా ప్రజాప్రతినిధులు పెద్దలు ఉన్నారు, విశ్వమాన్ ఉన్నాడు, బాబర్ ఉన్నాడు, బస్వం ఉన్నాడు, చెన్నాన్ ఉన్నాడు, తిరుపతి రెడ్డి ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా పట్టుబట్టిరు. ఇప్పుడు పట్టుబట్టి మనం డబుల్ బెడ్ మా ఝాన్సీ లక్ష్మి కూడా ఉన్నది ఇక్కడ, నాగమన్న ఇట్లా కరడ పట్టుకొని కూర్చుంది నా మీద, వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలంటే అక్క ఇవన్నీ మనం చేయకపోతే మానవత్వం ఒప్పుకోవట్లేదు అక్క, నీళ్ళు ఇవ్వకపోతే, కరెంటు ఇవ్వకపోతే, అట్లీస్ట్ కరెంటు నీళ్ళు ఇవ్వకపోతే స్థాపిస్తారు మనల్ని అని చెప్పి అసంపూర్తిగా ఉంది కాబట్టి.
ముఖ్యంగా మీరు చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ, ఇండ్లల్లో పాష్ పని చేసుకుంటూ, చిల్లర ఇంకొక చిన్న పనులు చేసుకుంటూ, ఇండ్లు లేక ఇండ్ల స్థలాలు లేకుండా ఎన్నో అవస్థలు పడతా ఉన్నారు మీరు దాదాపు ఒక 5-10 సంవత్సరాల నుంచి. కాబట్టి గతంలో ప్రభుత్వం కొద్దిగా ప్రయత్నం చేసి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేయడం జరిగింది. కానీ అది అసంపూర్తిగా ఉంచి ఈ యొక్క ఇండ్లు లేని వాళ్లకు ఆ యొక్క సౌకర్యం కల్పించలేకపోయింది. అందులో ఇష్టానుసారంగా నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయలేక, సరైన వసతులు కల్పించలేక అసంపూర్తిగా పెడితే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట కలెక్టర్లు తీసుకుని కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో జాప్యం ఎందుకు జరిగిందంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఇయ్యొద్దు అనేది కాదు నాది కూడా, మానవత్వంతో కనీసం నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, ఒక డ్రైనేజ్ ఇవ్వకుండా, ఒక రోడ్డు ఇవ్వకుండా ఇస్తే అది మానవత్వం కాదు, అది ప్రజాప్రతినిధం కాదనేదే నా ఆలోచన. కాబట్టి దానికి దాదాపు 7-8 కోట్లు నేను మంజూరు చేయిస్తే, కొట్లాడి ప్రభుత్వంతో మంజూరు చేయిస్తే అవి పాత బాకీలకే పోయినాయి. పాత బాకీల సంగతి నాకు చెప్పలే, ఇవి ఉన్నాయి, అవి పోతాయి, ఇవి మేము కట్టినామని చెప్పారు. కానీ ఏది చూడు పాత బాకీలకే సరిపోతున్నాను నేను షాద్నగర్లో. ఈ రోడ్ వేసిన పాత బాకీలకు పోతున్నాం, హాస్పిటల్ కట్టిన పాత బాకీలకు పోతున్నాయి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు మంజూరు చేస్తే అవి పాత బాకీలకు పోతున్నాయి. కాబట్టి మనసు ఒప్పక కొద్దిగా ఆలస్యం అయింది. మీరందరూ నన్ను క్షమించాలి.